అయిపోతుంది. ఇంకా దీంతో పాటు ఇక్కడ ఒక ఎపిసోడ్, కరెంటు తీగలను పట్టుకొని రైతన్న ఆత్మహత్య, సాగుభారమే అప్పు పెరిగింది, ఎకరంన్నర అమ్మినా రుణం తీరలేదు, ఆటో నడిపినా కూడా మెత్తికే సరిపోలేదు. దీంతో నిర్మల్ జిల్లా కుబీర్ మండలం సిర్పల్లి హెచ్కి చెందిన రైతు జాదవ్ మారుతి ఆత్మహత్య చేసుకున్నారు. సోమవారం ట్రాన్స్ఫారంను తీగలను పట్టుకొని ఆత్మహత్య చేసుకున్నారు. నేనేమని చెప్తున్నా అంటే మీ అందరికీ తెలిసిన విషయంలో దీంట్లో కొత్తగా చెప్పాల్సిన ఫ్రీ బస్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్ ఏం ఒరగబెట్టిందో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే నాకు చెప్పలే. నేనేమంటున్నానంటే ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి దీనికి. అది ఎనుముల రేవంత్ రెడ్డి చెప్తాడా ఎవరు చెప్తారా నాకు సంబంధం లేదు, కానీ ఫ్రీ బస్, ఈ ఫ్రీ బస్సు వల్ల తెలంగాణలో ఏం ఒలగబెట్టిలు వీళ్ళు, నాకు అర్థం కాని ప్రధానమైన ప్రశ్న. ఫ్రీ బస్సు వల్ల రైతు కూలీలైతే బస్సు ఎక్కరు, మహిళలైతే బస్సు ఎక్కరు, అయితే గీతే ఎవరెక్కుతారు? ఒకటి ప్రైవేట్ కంపెనీలలో చేసే లేదా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వీళ్ళు ఎక్కుతారు. అంతేగాని నిరంతరం అయితే రైతులు లేకపోతే గ్రామాలలో ఉండే మహిళలు అయితే వెళ్ళరు కదా, ఇది క్లియర్ కట్ కదా. మరి ఈరోజు ఆ ఫ్రీ బస్కు వేల కోట్ల రూపాయలను పెడుతున్నారు కదా, వేల కోట్ల రూపాయలు ఫ్రీ బస్సు పెట్టి ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి సృష్టించి దానికి ప్రభుత్వం బాధ్యత వహించకుండా, ఇంకా ప్రభుత్వం కూడా ఏంది అంటే ఎక్కడ కూడా ప్రభుత్వం కనీసం స్పందించకుండా వాళ్లకు భరోసా కల్పించిన పరిస్థితి కనబడుతుంది. ఇదే ఫ్రీ బస్సుతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సు కంటే ఇక్కడ ఈ విద్య కానీ వైద్యానికి సంబంధించి అన్ని వేల కోట్లు కేటాయిస్తే తప్పేంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఈ ఫ్రీ బస్సు గురించి తప్పు పడుతున్నామంటే 100% పక్క రాష్ట్రంలో ఏంది ఆర్టీసీ మూతపడే పరిస్థితి ఉంది. అక్కడ రోడ్డు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఆర్టీసీకి సంబంధించి ఏమైపోతున్నదో మీ అందరికీ తెలుసు కదా, మూలన పడే పరిస్థితి ఏర్పడుతున్నది ఈరోజు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఈ ఫ్రీ బస్సు కంటే మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విద్య కావాలన్నా, మీకు అనారోగ్యం అయితే అద్భుతమైన వైద్యం అందించే పరికరాలు ఉన్న ఆసుపత్రి కావాలన్నా, ఈరోజు ఫ్రీ బస్సు పేరుతోని మహిళల కొట్లాట, ఆ మొగోళ్ళు ఆడోళ్ళు అనుకునే పరిస్థితి. దాని తర్వాత అదే బస్సులల్లో బీడీలు చేసుకుంటా, అదే బస్సులల్లో కూరగాయలు కత్తిరించుకుంటా, అదే బస్సులల్లో పూలదండలు వేసుకుంటా, అదే బస్సులల్లో ఏది మన ఏది కూరగాయల కొట్టు పెట్టుకుంటా, అదే బస్సులో ఇంకా దారుణం ఏంటంటే బస్సుకు సంబంధించి అంటే అందులో 50 సీట్లు 60 సీట్లు ఉంటే ఫిట్మెంట్ ఏదో అంటారు కదా, దాన్ని మించి ఇంతగానం వెళ్తూ ఉంటే బస్సులు ఓవర్లోడ్తో వెళ్తూ ఉంటే ఏంది పరిస్థితి? నేనేమంటున్నానంటే ఈ ఫ్రీ బస్సుతో ఒరిగిన లాభం ఏంది, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన అభివృద్ధి ఏంది, తెలంగాణ ప్రజలు బాగుపడ్డదేంది? అరే మా మహిళల దగ్గర 10 రూపాయలు లేవా?
మీది మొత్తం కలిపితే ఒక రోజు ప్రయాణం చేసినా 50 రూపాయలు కావు. సరే మహా అంటే 100 రూపాయలు. మేమైతే రెగ్యులర్గా వెళ్ళాం కదా, 1500 పెడితే బస్ పాస్ వచ్చేది, 600 పెట్టినా బస్ పాస్ వచ్చేది. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరు దయచేసి ఆలోచించాలి. మీరు ఫ్రీ బస్ అని పరుగులు పెడుతున్నారు కానీ మనం ఒక జనరేషన్ మళ్ళీ వెనకెళ్ళే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ చాలా లోతుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విద్యా వైద్యం అనేది కుంటుపడుతుంది. ఏ దేశంలోనైతే, ఏ గ్రామంలోనైతే, ఏ మండలంలోనైతే, ఏ జిల్లాలోనైతే విద్యకు సంబంధించి అత్యధికంగా వాళ్ళకు అద్భుతమైన ఎక్విప్మెంట్ అందించి వాళ్ళకు మంచి నాణ్యమైన చదువు అందిస్తారో, 100% ఎక్కడ విద్య వైద్యం వాళ్ళకు సంపూర్తిగా దొరుకుతుందో, పూర్తిగా దొరుకుతుందో, అసంపూర్ణంగా కాకుండా అక్కడ వాళ్ళకి ఎక్కడి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. దాంతోపాటు చదువు వల్ల వాళ్ళ అభివృద్ధికి కూడా తోడ్పడుతుంది. లేదు అనుకో, గంజాయి బ్యాచ్ ఊరూరున ఏ వాడకెళ్ళినా ఏ గల్లీకి వెళ్ళినా వాళ్ళకు ఒక కోడ్ ఉన్నది, 1 2 2 2 2 2 2 2 2 3 3 3 3 3 4 4 4 అట. ఈ ఏదో కోళ్ళు వెచ్చేసి గంజాయిలు అమ్ముతున్నారు. పోరగాళ్ళంతా ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి దయచేసి. నేను తెలంగాణ ప్రజలందరికీ చెప్పేది ఇదే.